మహారాజు సేవాలాల్ చిత్రాన్ని రావి ఆకు మీద చిత్రీకరించారు సూక్ష్మ కళాకారుడు, సైకత శిల్పి, లీఫ్ ఆర్టిస్ట్ గాలిపల్లి చోళేశ్వరరావు చారి. బంజారా మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలపాలన్న ఉద్దేశంతో చెక్కినట్టు తెలిపాడు. మహారాజు సేవాలాల్ బంజారాల ఉన్నతికి తీసుకురావడానికి వారి శక్తి సామర్థ్యాల్ని ప్రపంచానికి చాటిన మహారాజు సేవాలాల్ అని బంజారాల ఆరాధ్య దైవంగా పూజిస్తారని, ఈ సందర్భంగా బంజారా మిత్రులకు ఈ ఆర్ట్ ద్వారా అంకితం ఇస్తున్నారని తెలిపారు. వేములవాడలోని మైనార్టీ రెసిడెన్షియల్ స్కూళ్లలో ఆర్ట్ టీచర్ గా పనిచేస్తూ ఉత్తమ ఉపాధ్యాయుడిగా కలెక్టర్ చేతుల మీదుగా అవార్డు అందుకున్నారు. పాఠశాల ప్రిన్సిపల్ ఏ రాజేష్, ఉపాధ్యాయ మిత్ర బృందం మరియు బంజారా మిత్రులు అభినందించారు.
బంజారాల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి మహారాజ్ సేవాలాల్ యొక్క జయంతిని పురస్కరించుకుని రావి ఆకు మీద స్వామి సేవాలాల్ యొక్క చిత్రాన్ని చిత్రీకరించి అందరూ బంజారా మిత్రులకు అంకితం ఇస్తున్నాను. నేను ఇదివరకే ముప్పై రెండు వరకు లీఫ్ ఆర్టుని, పన్నెండు వందల వరకు సూక్ష్మ కళ ఆర్టులను చేసుకొని ఎనిమిది వరల్డ్ రికార్డుని సాధించుకున్నాను. అలాగే ఈ మధ్యన సిరిసిల్ల జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయుని కూడా అవార్డు అందుకోవడం జరిగింది. నా కళ ద్వారా ఎందరికో నా యొక్క కళని అంకితం చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి లీఫ్ ఆర్ట్ని వేస్తూ అంకితం ఇస్తున్నాను. అందరికీ నమస్కారం.